Siddipet జిల్లా జగదేవపూర్ మండలం దౌలాపూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు సర్పంచ్ అభ్యర్థి మంజలింగంకి మద్దతుగా ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను గుర్తించి లింగంను గెలిపించాలని గ్రామ ప్రజలు కోరారు. మాజీ మంత్రి హరీష్ రావు, ప్రతాప్ రెడ్డి ఆశీర్వాదంతో ప్రజల ముందుకు వచ్చామని, గ్రామాన్ని పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. మాజీ సర్పంచ్ శ్రీనివాసరెడ్డి, మధుసూదన్ రెడ్డి ప్రోత్సాహం తమకు బలమని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ జయమ్మ, మాజీ ఉప సర్పంచ్ రాజు, కనకయ్య, నర్సమ్మ, కనకమ్మ, దుర్గమ్మ, విజయ, రాజు, సురేష్, మల్లేష్, జహాంగీర్ తదితరులు పాల్గొన్నారు.
దౌలాపూర్ గ్రామస్తులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మా ముద్రా సంఘానికి ధన్యవాదాలు. నేను మా ముద్రా సంఘం నుంచి మా అబ్బాయికి ఏలుకూర్రు సర్పంచ్గా అందరూ మా ముద్రా సంఘం నుంచి మా అబ్బాయిని ముందుకు టీఆర్ఎస్ తరఫున ముందుకు ఏలుకున్నారు. మేము గ్రామస్తులందరికీ ప్రతి ఒక్కరికి మా అబ్బాయి నేను గ్రామస్తులకు ప్రతి ఏదైనా ఇంటింటికి వెళ్ళి సేవ చేసేందుకు నేను ముందు వెళ్తాను. ఎవరికైనా ఊరు గ్రామస్తులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు మమ్మలను ముందు సాగదించాలని కోరుకుంటున్నాను.
దౌలపూర్ గ్రామంలో మా ముదిరాజుల ఇప్పుడు అవకాశం వచ్చిందని మేము మంజలింగం అనే అభ్యర్థిని పెడుతున్నాము. బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ చేసిన పనులన్నీ చూసి వాళ్ళు ముందుకొచ్చిర్రు. ముందుకొస్తే నిలబట్టి అన్ని ఊళ్ళే అన్ని కులాలతోటి మేము మాట్లాడి ఏపించుకుంటామని, ఓట్లు వేయించుకుంటామని మేము ముందుకు వచ్చినాము. మా 600 ఓట్లుంటాయి ముదిరాజులవి. అందరినీ అన్ని కులాలను మేము బతిలాడి ఓట్లు వేయించుకొని మేము గెలిపించుకొని కేసీఆర్ ఆధ్వర్యముల్లా, హరీష్ రావు ఆధ్వర్యముల్లా, ప్రతాపన్న ఆధ్వర్యముల్లా, శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యముల్లా వీళ్ళందరూ మాకు సపోర్ట్ ఇస్తుర్రు. మాకు సపోర్టు వల్ల వాళ్ళ సపోర్టు ఆశవిషయాలు మంచిగా ఉంటే మేము గెలిస్తే మేము వాళ్ళ దగ్గర పోయి గెలిచినామని మేము ఖచ్చితంగా గెలుస్తున్నాము, గెలిచిపోతున్నాము. మేము బీఆర్ఎస్ పరంగా మేము ముందుకెళ్తున్నాము. అందరూ కూడా బీఆర్ఎస్ మంచి పనులు చేసిండని కూడా అందరూ ముందుకు వస్తున్నారు. మాకు సపోర్ట్ చేస్తామని వస్తున్నారు చాలా మంది. మేము గెలుస్తున్నాము. గెలిచి వాళ్లకు ఊళ్ళరే దౌలపుల్రా లింగం అనే వ్యక్తి అందరికి సేవ చేస్తాడు.
గ్రామం దౌలపూర్ ముద్ర సంఘం తరపున నన్ను ఎన్నుకున్నారు. హరీష్ రావు ఆధ్వర్యము, ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యము, సినాన్న ఆధ్వర్యం తరపున దౌలపూర్ నుంచి సర్పంచ్గా టీఆర్ఎస్గా పోటీ చేస్తాను. గ్రామ పంచాయతీ అందరూ నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. దౌలపూర్ అందరూ ప్రజలు.
ఇప్పుడు బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థిగా మా ముద్రా సంఘం నుంచి పెట్టినాము. ఖచ్చితంగా గెలిపించుకుంటాము. కేసీఆర్ ఆధ్వర్యంలో, హరీష్ రావు ఆధ్వర్యంలో, ప్రతాపన్న ఆధ్వర్యంలో ఖచ్చితంగా గెలిపించుకుంటాము. శ్రీనివాస్ అన్న ఆధ్వర్యంలో కూడా గెలిపించుకుంటామని తెలియజేస్తాం.